Thank you, sir. It's my privilege to.
ముఖ్యమైన విషయం, ఇవాళ పొద్దున్నుంచి కూడా సార్ చాలా బిజీగా ఉన్నారు. అయినా కూడా మీ అందరి కోసం సార్ పెద్ద మనసు చేసుకొని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నా కృతజ్ఞతలు సార్. అలాగే ఇక్కడ ఒక మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సార్ గురించి ఎంత చెప్పినా.
సైన్స్లోకి వెళ్ళినా, మ్యాథ్స్లోకి వెళ్ళినా, స్టెమ్ సబ్జెక్ట్స్లో దేంట్లోకి వెళ్ళినా, ఈ రోజుల్లో ఏఐ అయినా, మెషిన్ లెర్నింగ్ అయినా, ఫైనల్గా మన స్టూడెంట్స్లో కావాల్సింది క్రియేటివిటీ. ఇప్పుడు creativity, one way of getting it is through dance, drama and music.
మా డాడీ పైనుంచి కూడా photo.
These are the only arts through which you can generate creativity in a youngster's mind. అందువల్ల ఈ రోజు కూడా నేను, నా భార్య ఇక్కడికి వచ్చామంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ కమిట్మెంట్. కాబట్టి ఆ, నా సైడ్ నుంచి, నా భార్య సైడ్ నుంచి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి పేరెంట్స్కి మీ చిల్డ్రన్ ఇలా ఎంకరేజ్ చేసి స్టేజ్ తీసుకొచ్చినందుకు. మరి రమాదేవి గారు, కుమార్ గారు ఈ రోజున ఇలా కాంపిటీషన్ పెట్టి ఆ, ఉత్సాహము, కుతూహలము, ఎంకరేజ్మెంట్ తీసుకొచ్చి స్టూడెంట్స్ అందరినీ ఈ స్టేజ్ మీద పర్ఫామ్ చేయించి అందరినీ ఆ, చక్కగా ముందుకు తీసుకెళ్ళినందుకు మా సైడ్ నుంచి hearty congratulation to you. Well done and keep it up. Thank you very much. అయితే మా ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఉన్నారు, నవభారత్ ప్రిన్సిపల్ గారు ఇక్కడ, నవభారత్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ గారు. మా నవభారత్ పబ్లిక్ స్కూల్లో కూడా మరి రమాదేవి గారు కూడా ఇక్కడే ఉన్నారు. Music, dance, drama. As a matter of fact, ఇవాళ పొద్దునంతా మేము ఆ, కా- కార్తీక పౌర్ణమి ఆ, భోజనాలు, వన మహోత్సవాల సందర్భంలో అక్కడే గడిపాము మన నవభారత్ మా క్యాంపస్లోనే. ఇందాక నాలుగున్నర ఐదు గంటలకే వచ్చాం ప్రిన్సిపల్ గారిని అక్కడి నుంచి బయటికి. ఈరోజు కూడా మరి ఇక్కడ చాలా మరి నవభారత్ పబ్లిక్ స్కూల్ పిల్లలు, వేరే వాళ్ళంతా పొద్దునుంచి డాన్స్ చేశారని విన్నాను. వీళ్ళే మళ్ళీ అక్కడికి వచ్చి రెండో రౌండ్ కూడా డాన్స్ చేశారు. ఆ పిల్లలందరికీ నా నా సైడ్ నుంచి హృదయపూర్వక నేను అభినందనలు. ఎందుకంటే రెండు సార్లు డాన్స్ చేసి మళ్ళీ మూడోసారి కూడా చేసినట్టున్నారు ఇక్కడ చూస్తానికి. సో దానివల్ల మీరు చాలా అలసిపోయి ఉంటారు. So but it that is what dance and drama is about. That's what you know పట్టుదల అనేది దా దీని ద్వారా అలా ఆ విధంగానే వస్తుంది. కాబట్టి it is a good thing that you done and we have enjoyed thoroughly and we have seen this till now on the stage. Karthika Pournami వన భోజనాలు కండక్ట్ చేసిన చోట అక్కడి నుంచి డైరెక్ట్గా మనం ఇంటికి వెళ్ళి ఇక్కడ వచ్చాం ఇక్కడికి. నా వెరీ హ్యాపీ టు సీ ఇక్కడ మళ్ళీ మనము ఈ ఆర్ట్ని ఇలా ప్రోత్సహిస్తున్నాం చూసినా మాకు చాలా సంతోషం. మరి ప్రిన్సిపల్కి మన ప్రిన్సిపల్కి నాకు మధ్యలో ఈ ఆర్ట్స్ గురించి మేము ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటాము. నవభారత్ పబ్లిక్ స్కూల్లో ఆర్ట్స్ అంటే డాన్స్, డ్రామా అండ్ మ్యూజిక్ ఆ డిపార్ట్మెంట్స్ కంటిన్యూ అవుతాయి. అవి చేస్తూనే ఉంటాము. మన స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తూనే ఉంటారు, వివిధ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉంటారు. అది ఈ కళను ముందుకు తీసుకెళ్తూనే ఉంటాం. Thank you. God bless. Good night.